చేతిలో
గుండు నా కొడక నీకే నీకేరా గుండు నా కొడక నీకే నీకేరా ఎల్లు
చేతిలో మూడు గంటలప్పుడు
ఎల్లు
మూడు గంటలప్పుడు
పోరాట ఏంద్ర నీకు చేస్తాను ఏంద్రా ఏంద్ర పొద్దాక ఎంపడ పడతాయింద్రా పోరాట ఏంద్ర నీకు చేస్తాను ఏంద్రా ఏంద్ర పొద్దాక ఎంపడ పడతాయింద్రా గుండు పైలిది నా కొడక మర్యాదగా వెళ్ళు గుండు పైలిది నా కొడక మర్యాదగా వెళ్ళు. అయితే నేను గుండు లజ్జా కొడక నేను ఎత్తేసేదిరా అయితే నేను గుండు లజ్జా కొడక నేను ఎత్తేసేదిరా.
యో నువ్వు
ఎన్నిసార్లు చెప్పాను
యో నువ్వు
ఎన్నిసార్లు చెప్పాను
ఎన్ని పనులు చెప్పాను నీకు? డబ్బులు వచ్చి డబ్బులు వచ్చి ఎన్ని చెప్పాను నీకు?
నిన్ను ఎవడు పిలమన్నాడు రా? ఏంది నువ్వు డబ్బులు వచ్చేది ఏంద్రా? నిన్నెవడు పిలమన్నాడు రా? ఏంద్రా నువ్వు పిలిచేది?
నేను చెప్పేదంటావా? నేను చెప్పిన అన్ని నీకు వేలలో లక్షల్లో వచ్చే చెప్పా నేను.
ఏం చెప్తా? ఏ నాకు ఏళ్ళ వద్దు లక్షలు వద్దు పోరా నువ్వు. ఏ పోరా, ఏళ్ళ వద్దు లక్షలు వద్దు పో పో.
నేను చెప్తారా చూడు. యో పొన్నారావు వాళ్ళు పెద్ద ఫారం పెట్టారు, కోళ్ళు ఫారం.
పున్నారావు పెడితే పున్నారావు పెడితే గుండు లంజా కొడక. ఏ పున్నారావు గుండు లంజా కొడక. ఏ పున్నారావు ఏ పున్నారావు?
ఏ పొన్నారావు మన పంచాయతీలో పొన్నారావు ఆయన కాదయ్యా బాబు, పొన్నారావు ఉండాలని తెలీదులే.
అబ్బా బ్యాటరీకి వెళ్ళిన పున్నారావా? ఇంకే ఏ పున్నారావురా నీ అమ్మ గుండు లంజా కొడక? ఏ పున్నారావురా ఇంకా?
యో ఆయన పెద్ద ఫారం పెట్టాడు, కోళ్ళు ఫారమా.
ఏంద్రా పారం పెడతా కోడి ఫారంలో బొర్రలాడరా.
ఒక ఐదు లక్షలు కోళ్ళు ఉన్నాయి ఫారంలో.
ఏ పోరా కోడి ఫారంలో వెళ్ళి పో బొర్రలాడకా ఇలా.
చెప్పు చెప్పేదేనా? ఇగో చెప్పేది నేను, ఫారం పెట్టాడు కదా, పనులు సరిపోవట్లా, ఒక ఇద్దరు కావాలంట నాకు.
చెప్పు. పెట్టాడు. ఇద్దరు కాబట్టి నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళరా.
నేను వెళ్తాం కాదు చెప్పేదేనా? నేను చెప్పేది ఒక గంట పని ఉంటుంది, కోడి పెంటలు ఎత్తేయాల.
ఏంది నువ్వు చెప్పేదా? ఎత్తేయి పో ఎత్తేయి.
నేను ఎత్తేయడం కాదు, నేను గుడ్లే గుడ్లేరు ఉండరు బాబాయ్, కోడి పెంటలు ఎత్తేసే వాళ్ళు కావాలి మాకు.
కోడి పెట్టలను గుడ్లు అవన్నీ ఏరు ఏరు లేక మింగు ఉంటే ఎత్తేసేవాళ్ళు కావాలా?
నువ్వు బర్రి పెంటలు ఎత్తేస్తావు కదా,
నేను బయట పేరేస్తే నేను గుడ్డు లజ్జా కొడక నేను ఎత్తేసేదిరా. అయితే నేను గుడ్డు లజ్జా కొడక నేను ఎత్తేసేదిరా. నా గొడ్డు కాడకొచ్చా నేను ఎత్తేసేది.
ఏంది నువ్వు పేడ మీ బర్రి పేడ ఎత్తేస్తలా?
ఎత్తే తీసుకుంటాం తీసుకుంటాం రా.
నేను చెప్పేది వింటావా?
ఏంది నువ్వు చెప్పేదిరా?
ఎమ్మెల్యే సంబంధించింది అది.
ఏ ఎమ్మెల్యే లేదు ఎమ్మెల్యే లేదు ఇంకా ఎవడు ఎమ్మెల్యే అంటావు?
యో అది ఎమ్మెల్యే సంబంధించింది, డబ్బులు బాగా ఇప్పిస్తా కొంచెం చూడు.
అయితే ఏం చేయమంటా? బాగా ఇప్పిస్తావంటే ఎన్ని ఇప్పిస్తావా? ఎన్ని ఇప్పిస్తావా? ఇన్నేమన్నా ఇప్పిస్తావంది బాగా.
సరే ఒక గంట ఒక గంట పనికి ఇప్పిమంటావా? ఒక ఐదేళ్ళు ఇప్పిమంటా?
ఏ నాకు వద్దు పో, నాకు వద్దు.
ఐదేళ్ళు ఒక గంటకు ఐదేళ్ళు. యో ఫారెన్లో జాబ్ చేసేవాళ్ళు కూడా ఐదేళ్ళు గంటకి.
ఏ నాకు వద్దు పోరా. ఓరి నీ అమ్మ పోర ఫారెన్ ఆడు ఫారెన్ జాబ్ చేసాడు నువ్వు ఫారెన్ జాబ్ చేసాడు.
ఏంది ఈ బొచ్చు తీసుకెళ్ళి కోడి పెంటలు అయితే పక్కన పడేయడమేగా.
బొచ్చి తీసుకో బొచ్చి తీసుకొని వెళ్ళు ఇళ్ళంపటి వెళ్ళు అరుక్కో అరుక్కురా.
యో తీసుకెళ్ళు సిమెంట్ బొచ్చు తీసుకెళ్ళి దాని కోడి పెంటలు కోడి పెంటలు ఎత్తే ఎంత డబ్బులు వస్తాయి తెలుసా నీకు?
ఏ నాకు వద్దు పో పోరాటట. అమ్మ కోడి పెంటలు ఎత్తేది రకాన్ని నేను కోడి పెంటలు ఎత్తేవాళ్ళ కనపడ్డా నీకు. నీ కోడి పెంటలు ఎత్తేసేవాడా?
కోడి ఫారాల్లో కోడి పెంటలు ఎత్తారా?
ఎవడో ఎత్తేసేవాడు ఏమో.
ఏం ఎత్తేస్తారు?
నేను ఏం ఎత్తేస్తారు? నేను ఎత్తేస్తానా?
ఏది ఏది చెప్పేది అంటావా?
నేను ఎత్తేస్తాను కోడి పెంటలో నేను ఎత్తేస్తాను కోడి పెంటలో.
నీకు డబ్బులు వచ్చే పని చేసా, గంట గంటకు ఐదు వేలు.
ఏంది నువ్వు చెప్పేదా? ఏ పొద్దురా ఏ డబ్బులు అరే పోరా వస్తే నువ్వు వస్తే తీసుకో.
గో ఇగో టైపిస్ట్ టైపిస్ట్కు డబ్బులు రావు నా మాటిని. ఇగో చెప్పి నేను చెప్పేది నువ్వు.
నాకు వద్దురా.
సరే ఒక పని చేయి, నువ్వు నువ్వు పేరు రాపించుకొని అవసరమైతే నువ్వు ఒక మూడేళ్ళు తీసుకుని వేరే పెట్టి రెండేళ్ళకి
ఏ ఏంది ఏం చేయమంట? పేరు దాపించుకునే ఏంద్ర నేను వచ్చేది ఏందిరా? నేను వచ్చేది ఏంది?
నేను నీకు అవకాశం ఇప్పిస్తున్నాను.
ఏ ఏంది నేను వచ్చేదా?
ఈ అమ్మ కోడి పెంటలు
అమ్మాయి ఏంది కోడి పెంటలు ఎత్తారు బొచ్చు అయితే మళ్ళీ ఎత్తా మళ్ళీ ఎత్తా ఇటు నీ అమ్మ కోడి పెంటలు ఎత్తారు రకాన్ని నిజంగా నేను కోడి పెంటలు ఎత్తేవాళ్ళకి కనపడ్డా నీకు?
ఆగు ఆగు ఆగుంటే ఏంది నువ్వేమన్నా టైపిస్ట్ చేసి టైపిస్ట్ నువ్వేమన్నా?
టైపిస్ట్ ఏందిరా?
నా గొడ్డు కాసుకుంటాను రా, నీ నీకు పని చేస్తాను నేను.
క్లర్క్ నువ్వేమన్నా? నువ్వు మర్యాదప్ప, నేను పేరు ఇచ్చేపా నీకు.
రే నీకు పని చేస్తాను నేను, నేను రాను రా.
ఇగో నేను పేరు ఇచ్చని చెప్పాను.
ఏ నువ్వు పోయరించుకో ఏమనిచ్చుకో, నేను రాను.
ఇగో నేను మర్యాద చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో.
ఏ నీకు నాకు మర్యాద జరిగింది, పో హలో హలో హలో, నేను రాను పో.
నువ్వు నువ్వు రా, ఎలా రా, బరగొడ్డు లోనికి వెళ్తాను రా. ఏయ్ నువ్వు రామని చెప్పానా?
బరిగొడ్లేదు గిరిగొడ్లేదు దగ్గర. ఏ మర్యాద కూడా వెళ్ళు, మర్యాద కూడా నేను రాను.
వస్తావా రావా? నువ్వు ఆగు, ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ నేను రాను అంటుంటా, నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తా, నీకెద్దురా.
యో ముంగిసులు పట్టేవాడు, నేను చెప్పేది అర్థమవుతుంది ఇక.
ఏ రే పెట్ట మొహం ముంగిసులు పెట్టేది నేనా నువ్వురా? ఎదవ నా ఎదవా సర్నాసిన.
డ్రైనేజీలు పెంటలు ఎత్తేసేవాళ్ళలాగా ఉండవు.
వెళ్ళరా నీకు.
ఇగో నువ్వు
ఎన్నిసార్లు చెప్పారు,
ఇగో నువ్వు
ఎన్నిసార్లు చెప్పారు, ఎవరంటే నా ఎప్పుడు పడతావు నువ్వు?
నువ్వు రా మాట చెబుతా. ఇగో నేను చెప్పేది వింటానువా?
ఏ నేను రాను అంటుంటా, నేను రాను, నేను రాను.
నువ్వు నువ్వు వెళ్ళమాక.
ఏ సరే, ఏ నేను రాను.
ఓయ్ నేను చెప్పేది విను, డబ్బులు వస్తాయి బాగా, నేను ఇప్పిస్తాను.
ఏ ఏంది నువ్వు చెప్పేదా? డబ్బులు ఎత్తి తీసుకో, నాకు వద్దురా. ఏ నాకు రే పోరా నువ్వు.
యో పెళ్ళిలో కంజూరులో ఇచ్చేవాడా?
రే ఏందిరా నువ్వు? రే నీకు మర్యాద ఉండదు, వెళ్ళు వెళ్ళమన్నప్పుడు వెళ్ళరా.
నేను నీకోసం వచ్చినప్పుడు నువ్వు రావాలి.
ఏ నా కోసం రావద్దు పోరా, నేను రానురా.
నువ్వు నువ్వు పైదాంపా. యో ఇగో నేను నా కోపం వచ్చిందని చదువుతున్నాక సరే నేను ఉంటాపా, నేను మన ఇద్దరు ఎత్తేద్దాంపా.
ఏ నేను రాను ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తా? నేను ఎత్తే నేను ఎత్తాను రా.
ఏ బర్రి పెంటలు ఎత్తేస్తా నువ్వా?
ఎత్తెత్తే నేను కోడి పెట్టలు ఎత్తే వాళ్ళ కదా.
వరసన ఎరగ చిన్నగా అయ్యి
వరస నడిచి వరసన మొహాన్ని పూసుకో, వరస నడిచి వరసన మొహాన్ని పూసుకో, నీ మొహాన్ని పూసుకోరా కోడి పెట్ట సరిపోద్దా?
నువ్వు బర్రి పెంట పూసుకుంటావు నువ్వా? బర్రి పెంట పూసుకుంటావు నువ్వా?
నాకే పని రా, నాకే పని పూసుకుంటానుగా.
నువ్వు ముందు వెళ్దాం పా అని చెప్పినప్పుడు విను.
నేను రాను రా, నేను రాను, నేను రాను రా.
నువ్వు పా అని చెప్పానా?
నన్ను ఏం చేస్తావంట?
నా కోపం తెప్పించావంటే ఇగో పంచాయతీలో
ఏం చేస్తావు? నాకు కోపం తెప్పి బాక, మర్యాద కూడా వెళ్ళు.
ఇగో పంచాయతీలో ఉండవు చదువుతుంది నేను.
ఏ నీవు ఉండవు, ఏడు కూడా ఉండవు నువ్వు. మర్యాద
పంచాయతీలో మన మన ఊర్లో కోళ్ళు ఫామ్ పెడితే నువ్వు పని చేయలేవా? వచ్చా?
నేను చేయరా, నేను చేయను.
ఏందంటే నీకు ఏం కావాలి?
నాకేం వద్దు పో, నాకేం వద్దు అన్న, ఏం వద్దు.
ఏం కావాలి చెప్పు. నువ్వు పా వెళ్దాం పా.
ఏయ్ నువ్వు పోరా.
నువ్వు నువ్వు పా.
ఏయ్ నన్ను ఇసుకొద్దురా గుండు నా కొడక, నీకు మర్యాద చేస్తున్నావు.
నేను మా నే
గుండు పైలిది నా కొడక, మర్యాదగా వెళ్ళు. గుండు పైలిది నా కొడక, మర్యాదగా వెళ్ళు. వెళ్ళాలంటే డిస్కిస్తావేంద్ర నన్ను?
ఎంత సీరియస్ అవుతున్నా?
ఏంద్రా సీరియస్ ఏంద్రా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏ ఊరిలో రామన్నావా చెప్పు.
ఊరిని రామని డబ్బులు ఇస్తావండి.
ఆడలు కూడా ఉన్నారు అక్కడ, ఆడలు కూడా పని చేస్తాకే
ఏ పోరా, ఆడవాళ్ళు ఉంటే ఆడ చేత చేర్చుకోరా, ఆడ చేత చేర్చుకో, చేర్చుకో.
కావాలంటే రాల్చి చేపించుకుని కూడా పని.
నాకేం పని ఆడవాడుతా నీతో?
ఇగో సరే ఓ పని చేయి, ఓ పని చేయి.
పోరా ఏంద్రా?
కోడి పెట్టలు ఎత్తేవా?
నేను ఎత్తాను, ఎత్తాను.
గుడ్లు ఏడతావా?
గుడ్లు కూడా ఎర్రను, బాక్సులో కూడా పెట్టను, నాకు తెలియదు.
గుడ్లు బాక్సులో పెట్టు.
పో పో.
కోడిపెంట మొహం కూడా నీకు చెప్పేది అర్థం కదా.
ఏయ్ పోరాటే ఏంద్ర నీకు చేస్తాను ఏంద్రా? ఏంద్ర పొద్దాక ఎప్పుడు పడతాయింద్రా? పోరాటే ఏంద్ర నీకు చేస్తాను ఏంద్రా? ఏంద్ర పొద్దాక ఎప్పుడు పడతాయింద్రా? పోరా చేస్తుంటే
నేను నీకు మంచి పని చేస్తాకు వచ్చాను నేను.
ఏ ఏంద్ర నువ్వు నా పని చేసేది ఏంది?
ఆగు ఆగు ఆగు, నీకు పని చేస్తాకు వచ్చినప్పుడు నువ్వు పని చేసుకో మర్యాదగా.
ఏంద్రా నువ్వు నువ్వు చేస్తే నేనే ఏంద్రా? నువ్వు చేస్తే నేను నిన్నేదింది?
నువ్వు వెళ్దాంపా మర్యాదగా.
నేను రాను, రాను.
నువ్వు రావా? నేను బరుగుడ్లు మొత్తం దొరికెళ్ళి నీకు మున్సిపల్ ఎట్టా ఎత్తుకెళ్ళి నేను నీ బరుగుడ్లు మొత్తం దొరికెళ్తా నేను.
తోలుకెళ్ళరా. ఏ బరి తోలుకెళ్తా? ఏ బరి కూడా తోలుకెళ్తా? బరి కూడా తోలుకెళ్ళి బతుకుతావా? తోలుకెళ్ళి బతుకుతావా?
అసలు నీకు ఉంది ఇప్పుడు నేను మర్యాద చెప్పినప్పుడు వెళ్దాం పద.
ఏందుంది? ఏంద్రుందా? ఏంద్రుందా? ఏందుంది? ఏంద్రుందా? ఏందుంది?
నువ్వు రాకుండా నువ్వు ఆగు ఆగు.
కంపెనీ పడిస్తావు.
పంచాయతీ పంచాయతీల పనులకు రాకుండా నువ్వు ఏడకపోతా?
నేను రానురా, నేను రాను, రాను.
అసలు నువ్వు వెళ్తావా?
వెళ్తా. ఏం చేస్తా?
అసలు నీకు సాయంత్రం కోడి పెంటలతో కొట్టేస్తా చదువుతున్న ఊర్లో.
వెళ్తా. ఏం చేస్తా? కోడి పెట్ట నీ మొఖనేసి రుద్దుతా, రుద్దుతా నీ మొఖన.
నీకు చేతులు గ్లౌజులు కొడతాం మేము.
ఏ నా గౌజులొద్దు, అంగళ ఓడిలో పోరా నువ్వు చెప్పేది ఏందిరా?
మొహానికి మాసు.
ఏ పో వెళ్ళు వెళ్ళు.
ఇగో నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు మాట చెప్పేది నువ్వు.
ఏ ఏంది నీ మాట చెప్పేది?
పంచాయతీలో నేనే లీజు తీసుకున్నా.
తీసుకుంటే పో, తీసుకో, ఏముండని తెచ్చుకో.
కోడి పెంటలు ఎత్తేందుకు ఒక మనిషి కావాలి. నువ్వే ఎత్తేసేదే.
నేను ఎత్తున్నావు నేను ఎత్తున్నావు
యో ఇరవై బర్రెలు కాడ ఇరవై బర్రెలు కాడ పేడలు ఎత్తా ఉంటావు నువ్వా?
నేను ఎత్తుకుంటే ఇరవై కాదు ముప్పై కాడ ఎత్తుకుంటారు. నీకెందురా నీకెందుకు ఎందుకురా?
వరుసనే ఉంటాయి. చూడు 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 మాట చెబుతాను.
ఏ నీకెందుకురా?
ట్రైన్ లేపితే పే ఆడొచ్చి కోడి పెంట పడుద్ది.
ఏ రాను పో, నేను రాను.
ఏ నీకు మర్యాద చదువుతా అవసరం అయితే అమ్ముకో, అది కోడి పెంటలు తీసుకెళ్ళి నువ్వు కోడి పెంటలు తీసుకు అమ్ముకో అని చెప్పాను నేను.
ఏయ్ మర్యాద చేస్తున్నా వెళ్ళురా. ఏ ఏ కోడి పెట్టలేదు, మర్యాద చేస్తున్నా వెళ్ళు.
ఇగో నువ్వు
ఏ వెళ్ళు ఎప్పుడు కొట్టు వెళ్ళు.
ఏయ్ ఏయ్
వెళ్ళు
నువ్వు కాదు, ఏ పడితే ఈసేస్తున్నావు ఎందుకు?
ఏంద్ర మరి రావద్దంటే ఏంద్ర వస్తావా? రావద్దంటే చేస్తాను నీగా చేస్తా.
ఎందుకు ఈసేస్తున్నావు నువ్వు?
వెళ్ళు, తగిలితే పగలనే పగలనే ఏం చేస్తావా?
పగిలితే తలకాయ తగిలితే పగిలితే నువ్వు ఉంటావు అసలు? వెళ్ళి జైల్లో పెడతా ఆరు నెలలు.
జైల్లో పెడతా. నువ్వు ఉంటేగా నువ్వు ఉంటేగా కొట్టేది ఈసారి రా సరే కొట్టేది.
నువ్వు కొట్టు సరే నువ్వు. నువ్వు మా బాబాయ్ కొడుకు చెబుతున్నా.
వెళ్ళరా చేస్తుంటే వెళ్ళరా
ఏయ్ ముంగిసులు అమ్మేవాడా
పోరా నీకు చేస్తున్నా పో, వెళ్ళిపో వెళ్ళిపో, నా దగ్గర రావద్దు.
నువ్వు ఏడకి వెళ్తావు అసలు? ఆగు, ఏడకి వెళ్తావు నువ్వు?
నా ఇష్టం రా, ఎక్కడికైనా వెళ్తాను. నీకెందుకురా?
ఎందుకు వెళ్తా?
ఎందుకురా నీ ఏంటిరా?
ఆగు నువ్వు, ఆగు. ఏయ్ ఆగమన్నా ఆగు.
ఏ ఆగను. ఏం చేస్తా ఏం చేస్తావుట? ఆగను. ఏందంట
నీ చేత ఖచ్చితంగా రోడ్ల మీద చూడు ఇనప సాబాన అమ్మిత్త చదువుతున్నా మార్వాడి లాగా నిన్ను.
నీ వల్ల కదా పోరా, నువ్వే అమ్మీలే పోరా, నీ వల్ల కదా పో పోరా.
ఇక అయిపోతుంది బరిగొడ్లు మొత్తం జో బరిగొడ్లు మొత్తం తొక్కించుకుని తీసుకెళ్ళి సాయంత్రం కేకిని తీసుకొచ్చి.
నువ్వేం చేస్తావు పోరా, నిన్ను దొక్కిస్తా తొక్కిస్తా పోతారా నా మనోడు ఒక్కసారి దబామని ఎగిరిపోతారు బరి కొడితే దొక్కిస్తాను.
నువ్వు నువ్వు రాకుండా వెళ్ళి నువ్వు అసలు ఏడకి వెళ్తావు?
ఏం చేస్తావు చూద్దాం పోరా.
నువ్వు రా, ఆగు.
ఏ నేను ఆగను. ఏ ఎత్తాను కోడి పెంటలు ఎత్తాను ఎత్తాను.
ఎత్తే ఎత్తేవా ఎత్తేవా బరిగొడ్లు అమ్మి ఊర్లో బరిగొడ్లు అమ్మి.
నేను నా బరిగొడ్డు ఏ నా బరిగొడ్డు అమ్ముతాను నువ్వు రా.
నువ్వు రేపు నీ పేడకలు తెస్తావు లేదు అసలు.
ఏ నా బరిగొడ్డు అమ్ముతాను నువ్వు రా. ఎవరా?
పేడకలు ఎందుకు తెస్తావు నువ్వు?
ఏ నా ఇష్టం రా, తీసుకుంటాను నీకెందుకు?
సాయంత్రం మూడు గంటలకు పేడక చూడు చూడు చెప్పేది నేను నేను చెప్పేది నేను మూడు మూడు గంటలప్పుడు నువ్వు ఇగో నువ్వు ఆగంటే మూడు గంట మూడు గంటలప్పుడు
ఏ రావు. ఏయ్ నీకు మర్యాద చేస్తున్నా, మర్యాద చేస్తున్నా. వెళ్ళు. ఏయ్ వెళ్ళు. చెప్తా వెళ్ళు.
ఏ మూడు గంటలప్పుడు
చెప్తా ఏం చేస్తుంటే అరే మరి వెళ్ళు.
ఏ నువ్వు ఆగు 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 ఆగు. ఎందుకు కొడుతున్నా నన్ను?
అసలు ఎందుకు వస్తారా ఎందుకు వస్తారా?
నేను మున్సిపల్ చెప్పమంటావు వెళ్ళి తిరుగుతాను ఊర్లో వ్యాపారం తేలుతాయి.
నా చెప్పుకో చెప్పుకోవా. సరే చెప్పా ఏంది నువ్వు చేసే పోరా?
ఆగు.
ఏంద్రా ఏంది నీకు చేస్తున్నా? ఎలా ఎప్పుడు పడుతుంది? ఏదో నా ఏదో నా కొడుకు గుండు నా కొడుకు నీకే నీకేరా గుండు నా కొడుకు నీకే నీకేరా నీకే చేస్తున్నా.
నేను వెళ్ళి ఇప్పుడు పంచాయతీలో నీ మీదుగా పంచాయతీలో పంచాయతీలో అయిపోయా నువ్వు.
ఏంది నీకు చెప్తా?
నువ్వు నువ్వు తిరుగు చదువుతాకా నువ్వు నన్ను ఎందుకు కొట్టి నువ్వు?
లేవు ఏం చేస్తావు చూద్దాం బా. ఎందుకు కొరకు కొట్టాను ఎప్పుడు పడ్డా?
వ్యాపారం తేలుతా ఆగు. నువ్వు రావా రావా రావా?
ఏం చెప్పాలి? రాను రాను.
ఎందుకు రావు నువ్వు? నన్ను ఎందుకు కొట్టు చెప్పు. సరే రానని చెప్పు.
ఎందుకు కొట్టే? నా ఎప్పుడు ఎందుకు పడుతున్నా? నా ఇంటికి ఎప్పుడు పడుతున్నా?
నీకు పని తగ్గి పడుతున్నా నేను.
ఏంది నా పరిస్థితి?
పని చేసుకోవా?
ఏ నాకు తెలుసు, నేను చేసుకున్నా.
కో కోడి పెంటలు ఎత్తేలా నువ్వా?
నేను ఎత్తాను ఎత్తాను.
ఎట్టుంది నీ మొహం ఎట్టుంది ఎట్టుంది చెప్పు.
నా ముఖం ఎట్టుంది? నీ ముఖం ఎట్టుంది? నీ ఎట్టుందిరా?
ఊర్లో కోడి పెంటలు ఎత్తేసేవాళ్ళాగా నువ్వు.
అరే నీ అమ్మ గుడి గుడికాడ గుండు కొట్టిన ముఖం ఉండట్టుందిరా నీ ముఖం.
నువ్వు నువ్వు ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా మహేష్ బాబులో నువ్వా?
నీ ముఖం తగలబడ. అరే నీ ముఖం తగలబడ ఎట్టుందిరా నీ ముఖం?
అసలు నువ్వు ఏడకెళ్తున్నావు?
ఎక్కడికి వెళ్తారా? నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తారా?
నువ్వు వెళ్ళొద్దని చెప్పా.
ఏ నువ్వు చేస్తే నేను చేస్తారా?
ఈ బరిగొడ్లు మొత్తం తోలి అమ్మి పడేస్తా సాయంత్రం.
బడి కొట్టిన దొరికి అమ్మితే నరికేస్తా నా కొడకలేరు మిమ్మల్ని.
బరిగొడ్లు దొరికి అమ్మితే నరికేస్తా నా కొడకలేరు మిమ్మల్ని.
సాయంత్రం నువ్వు ఇగో ఇగో చెప్పేది రావా?
ఏ రాను రాను.
మున్సిపుకి ఏం చెప్పమంట?
ఏ ఏంది ఆడికి చెప్పేది? ఆడికి నీకు చెప్పలేదు మున్సిపల్కి. ఏంది ఆడికి చెప్పేది?
ఇక నీకు ఉంది, ఇక ఇక ఉంది నీకు పంచాయతీలో పాలు గీలు లేకుండా నువ్వు నువ్వు సాయంత్రం రా.
ఏంది ఏంది ఉండప్పుడు చూద్దాం పోవరా. నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా?
నీ గుండు కొట్టేస్తా సాయంత్రం, మీసాలు కూడా తెప్పించేస్తావు నీకు.
సరే కొట్టేసినప్పుడు చూద్దాం పో. నువ్వు గుండు కొట్టినప్పుడు చూద్దాం పో. నీ గుండు ఏం చేస్తా పోరా అన్న.
సాయంత్రం వెళ్ళేటప్పుడు మొత్తం మీ ఇంటికాడ చూడు చెప్పేది, ఇంకో పాలేరుని తీసుకొచ్చి కోడి పెంటలన్నీ మీ ఇంటి ముందు వేపిస్తా అన్నీ.
ఏ పోరా పాలేరు గిలేరు. మా ఇంటి ముందు వేస్తే నువ్వు తిరుగుతావా? తిరుగుతావా?
కాదు ఉల్లిపాయలు ఏమో మొహం చెబితే
పోరా రే, నీకే చేస్తున్నా పోరా. పోరా నీ అమ్మ. నువ్వు ఏడో చిన్న ప్రకారం కట్టుకుని నువ్వు ఎలా అమ్ముకునే రకం, నువ్వు ఏడో చిన్న ప్రకారం కట్టుకుని నువ్వు ఎలా అమ్ముకునే రకం, అట్లు అట్లు ఇడ్లీ అమ్ముకునే రకం, అట్లు ఇడ్లీ అమ్ముకునే రకం ఉన్నట్టు
ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా నువ్వా? మిక్సీలు అమ్మేవాళ్ళగా ఉండ ఎలా?
ఉండవులే, బాగానే ఉండవు పోరా.
ఏ మిక్సీలు అమ్మేవాడా నీకు చెబుతున్నా?
ఏందో ఈ అట్లు ఇడ్లీ అమ్ముకోరా నువ్వు యాదవ నా రేదవా.
రోడ్లు ఏమట తిరిగి మొక్కజొన్న పప్పులు అమ్ముకున్నావాడా నువ్వు?
ఏ పోరా.
ఎందుకు రావు?
ఏయ్ నా మెంటలకి బాగా లంచం కంటే ఎప్పుడో పొడతా జైలుకి వెళ్తా, నిన్ను చంపేస్తా ఖాయం. మర్యాదగా చేస్తున్నా ఇల్లు రావద్దురన్నా, నేను రావద్దురా అని చేస్తా.
ఎందుకు రా? నీకు డబ్బులు వచ్చే పని చెబుతా నేను.
నాకు డబ్బులు దేవుతు పోరా, నీ దండ పెడతా.
నువ్వు ఇగో నీ నీకు నేను దండం పెడతా బాబాయ్.
నాకు మెంటలెక్కి బాకరా. ఏ నాకు మెంటలెక్కి ఇద్దరు నీ దండ పెడతారా?
యో కొత్త ఫారం పెట్టాడు
రే నిన్ను నరికేస్తా, నిన్ను ముక్కలు ముక్కలుగా వెళ్ళిపో, నా దగ్గర రాబాక. రే నిన్ను నరికేస్తా, నిన్ను ముక్కలు ముక్కలుగా వెళ్ళిపో, నా దగ్గర రాబాక.
ఇప్పుడు కాదు సరే పని నీకేం కావాలి చెప్పు.
రే పోరా, నాకేమవుతా పోరా.
యో ఈడు మాట చెబుతా, రోజుకు కోడిని కోసుకో.
ఏ ఏం మాట ఏం మాట చెప్తా? కోడి నువ్వు నువ్వు కోసు తిను తిను.
కోడి నీకేం కావాలి?
నా నా కోళ్ళు వద్దు ఏమొద్దు పోరా, నేను రాను, నాకు ముందు కూడా వద్దు.
కోళ్ళు కాడా సాయంత్రం ముందు కావాలా? ఏయ్ నీకు ఇగో నీకు చదువుతా మర్యాదగా వస్తావా లేకపోతే ఇగో నీ బరిగొడ్లు మొత్తం చదువుతున్నాక బరిగొడ్డు ఒక్కటి లేకుండా చేస్తా నేను.
ఏ నీ దాతల పో. ఏం ఏం రా రాను రా. ఏం చేస్తావంట? ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా? నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా?
ఏంది అసలు నువ్వు సాయంత్రం రాకుండా వెళ్ళు.
బరిగొడ్డు ఒక్కటి లేకుండా చేస్తా, నీ వల్ల ఇద్దా?
నువ్వు ఏం చేస్తావు?
నువ్వేం చేస్తా?
ఏంది పంచాయతీ మొత్తంగా పంచాయతీ మొత్తం నీ మీద పగ పెట్టుకున్నారు ఇప్పుడు.
చూ రాను చూద్దాం పో, చూద్దాం పో. ఆడు కాదు, నీ వల్ల ఇద్దా? పంచాయతీ వాళ్ళ ఇద్దా? నీ వల్ల ఇద్దిరా? నీ వల్ల ఇద్దా?
అసలు నువ్వు రాకుండా ఈ రోజు వెళ్ళు, నువ్వు కోడి పెంటలు ఎత్తేయకుండా వెళ్ళు నువ్వు.
ఏం చేస్తా? ఏం చేస్తావంట? ఏం చేస్తావా?
మీ బరిగొడ్లు కాడ చదువుతున్నా, బరిగొడ్లు ఉన్నా నీకు.
దాడు గుండె తోడు ముడతాయి అనుకున్నావు, దాడు గుండె తోడు ముడతాయి అనుకున్నావు. అరా బరిగొడ్డు ఏం చేస్తా?
ఆగు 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 నువ్వు బరిగొడ్డు పేడలు ఎత్తేస్తాను, కోళ్ళు పెంటలు ఎత్తేలావా?
ఏం చేస్తా? నేను ఎత్తాను రా, నేను ఎత్తాను, నాకు అవసరం లేదు.
డబ్బులు ఇప్పిస్తాను నేను, ఐదు వేలు ఓడిస్తా నీకు.
ఏ నాకు వద్దు అంటే నాకు అవసరం లేదు, నాకు కష్టించొద్దు.
సరే నీ కష్టాన్ని పెట్టుకో, నువ్వు నీ పేరు రాపించుకో.
ఏ నాకు వద్దు, ఎవడు వద్దు, ఎవడు వద్దు.
అసలు నీకుంది బాబాయ్, నేను మంచిగా ఇగో ఇలాంటి ఎవరు తీసుకురా నీకోసం.
రేపు ఉన్నప్పుడు చూద్దాం పో. అరా పోరా, బాబా లేదు గేబా లేదు. ఏంది నువ్వు తెచ్చా? ఏంది నువ్వు తెచ్చింది?
ఏంది మంచి పని తీసుకొచ్చా నీకు.
ఏం తెచ్చా? ఏంది కోడి పెంటలు ఎత్తేదా? కోడి పెంటలు ఎత్తేదా పని?
ఏం మరి మరి కోడి గుడ్లు ఎడ తింటావు నువ్వు?
నీ కోడి గుడ్లు ఏమైనా తిన్నానా?
కోళ్ళు ఎడ తింటున్నా
ఏ నేను కొనుక్కొచ్చి తిన్నారా? కొనుక్కొచ్చి తిన్నా.
మరి అవన్నీ ఆడి నీకు.
ఏ కొనుక్కొచ్చి తిన్నారు. నీ గుడ్లు ఏమైనా తిన్నానా? లేకపోతే నీ ఇంటికి వచ్చి ఏమైనా తిన్నానా? లేకపోతే నీ కోడి ఏమైనా తిన్నానా? ఏరా
అసలు అది ఇటు కాదు కానీ కాదు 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 నువ్వు ఎవరు కోడి తింటున్నావు మరి?
ఏం చేస్తావు పో, చూద్దాం పో. నా కోడి తింటా, నా కోడి తింటా.
ఏ ఫారంలో ఎవడో పెంటలు ఎత్తేస్తే నువ్వు తింటుంది?
ఏ నేను పాడంలో తినరా? నా కోడి పెడితే తింటానా? నా కోడి పెడితే తింటారా? నీ గుడ్డు ఏమైనా తిన్నానా? లేకపోతే నీ ఇంటికి వచ్చాను గుడ్లు తినుకొచ్చానా?
నీకు
లేకపోతే నేను ఏమైనా తిన్నానా? లేకపోతే నీ ఇంటికి వచ్చాను గుడ్లు తినుకొచ్చానా?
నీకు
లేకపోతే నేను ఏమైనా తిన్నానా? పోరా పో పో
నువ్వు రా రాకుండా వెళ్ళు ఇగో.
ఏం చేస్తా? ఏం చేస్తావుట?
అసలు
ఏం చేస్తా?
ఏం చేస్తావురా? చూద్దాం పారా.
పంచాయతీలో చూడు, పంచాయతీలో ఫారం పెట్టినప్పుడు పనికి రావాలి అందరూ.
నేను రాను, నేను రాను రాను రానని చెప్పు.
బరిగొడ్లు మీ పని తీసుకెళ్తున్నా. మాయ రోగం నీకేమన్నా?
నీకు మాయరోగమా? నీకేం జబ్బు ఎత్తేసుకో, ఎత్తేసుకో నువ్వు ఎత్తైపో.
నేను సరే ఎత్తేస్తారా? నువ్వు రా.
నేను రాను, నేను రాను.
నువ్వు ఏమన్నా పెద్ద ఎమ్మెల్యే అయింది, ఎమ్మెల్యే నువ్వా?
ఎమ్మెల్యే కాస్తే నీకేం జీతకుండా అనుకున్నావా? నీకేం జీతకుండా అనుకున్నావా?
డబ్బులు ఎత్తాంగా.
ఎవడు కావాలి నీ డబ్బులు? ఎవడు కావాలరా? ఎవడు కావాలరా? ఎదవలా బిడి కొడక.
నువ్వు ఉందా చదువుతున్నా చెనక్కాయలు అమ్మేవాడా
రే నీ రే పోరా, రే బుక్క నాయలా, బుక్క మా పకీర్ నాయలా పోరా. ఇలా దొరుకు దెంగోడు ఉండట్టున్నావు ఏడా, ఇలా దొరుకు దెంగోడు ఉండట్టున్నావు ఏడా. యాదవ లాంపిడి కొడక.
నువ్వు.
ఏంద్రా నాయంపుడు పడతావేంద్రా? నాయంపుడు పడతావేంద్రా అసలు ఏంద్రా?
నీకు డబ్బులు ఇప్పిస్తా నేను చెప్పా, నీకు డబ్బులు ఇప్పిస్తా.
నాకు డబ్బులద్దు, ఏమొద్దు పో, నాకేమొద్దురా, ఏమొద్దు.
ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు. నువ్వు పని చేస్తాక ఏం కావాలి నీకు?
ఏం కావాలి? నీ మాసం ముక్కలు ముక్కలు నరుకుని ఏపుతాను అలా వస్తా.
నువ్వా? నువ్వు సరే సరే రా, మున్సిపల్ కాడికి వెళ్దాం.
నరికిస్తావా?
సరే ఆ మున్సిపల్ కాడ మాట చెప్పు.
ఏ మనుషుకు ఏం ఆడికి నీకు చెప్పేది? నా గోస గొంగరా నీ చెప్పేదే? ఏంటంట నీ చెప్పలేదే?
నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళాక నువ్వు సాయంత్రం ఇగో నీ ఎవరిని చెప్తా నీవు.
ఏం చేస్తావా చూద్దామా,
నువ్వు రా, ఇగో నువ్వు రా, ఇగో చదువుతా నీ నువ్వు రా, ఇగో నువ్వు నువ్వు ఆగు చదువుతా.
చూద్దాం పోరా. నువ్వేం చేస్తావా? ఏం చేస్తావురా? ఏయ్ ఏం చేస్తావు? శాస శాస చేసుకోరు, శాస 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 చేసుకో.
అయిపోయా నువ్వు, అయిపోయి అయిపోయి నువ్వు ఆగు ఆగు అయిపోయి.